అమ్మా, నేను లోనికి రావచ్చా? పూజ ముగించి వేస్తున్న రోహిణి నళినీకాంతుని చూసి మహదానందపడింది. రాబాబు. పాదరక్షలు విడిచి దైవానికి నమస్కరించి మందిరం ఎదుట తల్లి కవిముఖంగా కూర్చున్నాడు నళిని. కృష్ణాపురం భవనం పూర్తిగా వివరంగా చూడ్డానికి వెళుతున్నాను. రోహిణి వింటోంది, సమాధానమేమీ చెప్పలేదు. రేపే కదా మా ఢిల్లీ ప్రయాణం, అలకకు ఎల్లుండే షూటింగ్ పోటీలు. అవును, వెళ్లే ముందు బిల్డింగ్ అంతా వివరంగా చూసి ప్లాను తయారు చేసుకుని వెళతాను. అక్కడ పెద్ద డాక్టర్లతో అంతా సంప్రదిస్తాను. ఏ ఏ గది ఎందుకెందుకు ఉపయోగించాలో, ఏమేం పరికరాలు అవసరమో, ఇక్కడ దొరకనివి విదేశాల నుంచి తెప్పించే ఏర్పాట్లు జగత్ సింగ్ గారి చేత చేయిస్తాను. మీ అనుమతి తీసుకుందామనొచ్చాను. మంచిది బాబు, నీ ప్రయత్నాలన్నీ దిగ్విజయంగా సాగించుతాడు ఆ నందగోపాలుడు. మనసారా ఆశీర్వదిస్తూ ప్రేమగా తలనిమిరి పంపింది రోహిణి. పైకి అతి నిర్మలంగా కనబడుతున్న ఆమె మనసులో మాత్రం బడబానలం చెలరేగింది. శ్రీకృష్ణ, కురుక్షేత్ర సంగ్రామం మొదలైంది. ఆపడం నీ తరం కాదు. క్షణక్షణం గండాలతో నాలాగే పెరుగుతున్నాడు నళిని కూడా. నా బిడ్డకు నీవే దిక్కు. దైవాన్ని ప్రార్థించింది పాలబాగాన చేతులు జోడిస్తూ. నళినీబాబు చాలామంది పరివారంతో వచ్చారు. ఒక నౌకరొచ్చి ఆత్రంగా చెప్పిన వార్తకు ఆశ్చర్యచకితురాలైన గాయత్రి త్వర త్వరగా ఎదురేగింది ఆహ్వానించడానికి. పూజామందిరంలో ఉన్న శిరీష కూడా ఈ వార్తను విన్నది. ఆమె హృదయం అతి వేగంగా కొట్టుకొనసాగింది. ఆనాటి ఘర్షణ తర్వాత ఇద్దరూ మరలా ముఖాముఖి కలవలేదు. ఆ హృదయం పూర్వం వలనే బావేడల రాగభరితమై ప్రేమపూరితమై ఉన్నది. కాని అనుమానపు తెర, అభిమానపు ఛాయ కూడా తొలగకుండా ఉన్నవి. బావకు ఎదురు వెళ్లాలనే తహతహతో మనసు తత్తరపడుతున్నా పాదాలు మాత్రం ఎవరో పట్టి నిలిపివేసినట్లే భూమికి అంటుకుపోయాయి. మామలేరా గాయత్రక్క? లేరు బాబు, శ్రీనాథుడు కూడా లేడు. రండి, మా అదృష్టం కాబోలు. లేస్తూనే మేం జ్ఞప్తికొచ్చాం ఈరోజు. జవాబుగా చిరు దరహాసం చేశాడు నళినీకాంత్. కొంచెం పనిమీదొచ్చాను గాయత్రక్క. నాతో ఇంకా కొందరొచ్చారు. బిల్డింగ్ అంతా చూస్తారు. లోపల గదుల్లో కూడా వస్తారు. మీరు కొంచెం సర్దుకుని అవకాశం ఇవ్వాలి. మానుప్రాడైన గాయత్రి వెంటనే కోలుకుని, అలాగే చూడండి బాబు, పూజ గదిలోకి తప్పుకుంటాం ఆడవాళ్ళం అందరం, మిగిలినవన్నీ చూడండి. అన్నట్టు మీరు ఈరోజైనా ఇక్కడ భోజనం చెయ్యాలి. ఎందరుంటున్నారో చెప్పండి. నిండుగా నవ్వాడు నళినీకాంత్. ఈరోజు కాదులే గాయత్రక్క, రేపే ఢిల్లీ ప్రయాణం, చాలా పనులున్నాయి. అసలు ఇక్కడ భోజనం చేయడం అనేది మీకు ఇష్టం లేదు. మా మీద కోపం అనుకుంటాను నళిని బాబు. నళినీకాంతుని చిరు దరహాసం చెదరలేదు. ఎంత మాట గాయత్రక్క, అసలు ఈ అనుమానం ఎందుకొచ్చింది నీకు? నిన్ను మా ఇంటికి తీసుకుపోయి రోజూ నీ చేతి భోజనమే తింటాం, సరేనా? ఈరోజు మాత్రం వదిలే, చాలా పనులున్నాయి. రేపు నేను తప్పకుండా అలకను ఢిల్లీ తీసుకువెళ్ళాలి. ఓ. రెండడుగులు నడిచి మళ్ళీ వచ్చాడు నళినీకాంత్. అన్నట్లు గాయత్రక్క, కృష్ణ విగ్రహం నల్లగా ఉండాలా నీలంగా ఉండాలా? నిశితంగా చూస్తూ అడిగాడు. ఈ అనుకోని అసందర్భపు ప్రశ్నకు గాయత్రి అయోమయంగా చూసింది. చెప్పవేం గాయత్రక్క?
ఆ, ఏమిటా హఠాత్తుగా ఈ ధర్మ సందేహమని ఆలోచిస్తున్నాను. ఇక్కడేమైనా దేవాలయం కట్టబోతున్నారా ఏం? నళినీకాంతుని స్నిగ్ధ చిరుహాసంలో ఏదో గంభీరభావం కదలాడింది. కానీ గాయత్రికి అర్థం కాలేదది. అవును, తర్వాత నీకే తెలుస్తుంది. కానీ పోనీ నీకెటువంటి విగ్రహం ఇష్టమో చెప్పు. నలుపా, నీలమా, తెలుపా? నలుపు. నేను అలాగే అనుకున్నాను. నల్లనివాడు, పద్మ నయనములవాడు. అవునా? చూసావక్క, నువ్వన్నీ మరిచిపోయావు, కానీ నేనేం మరిచిపోలేదు. అర్థం కాని గాయత్రి అలాగే చూడసాగింది. అర్థం కాలేదుగా నవ్వాడు నళిని. ఢిల్లీ నుంచొచ్చాక అన్నీ గతమంతా జ్ఞప్తికి తెస్తాన్లే. చురకంటించినట్లే అయింది గాయత్రికి. గతం నాకు జ్ఞప్తికి తెస్తాడా? గతమంటే పూర్వం ఏ స్థితిలో ఈ ఇంటికి చేరానో అదేనా? నన్ను ఇంటి నుండి గెంటివేస్తాడా? లేకపోతే ఇంతమందొచ్చి ఇల్లు చూడ్డం దేనికి? ఎంత కండకావరం! ఆమె కలుషిత హృదయం అంతకంటే ఊహించలేకపోయింది. తన పనంతా ముగిసిన పిమ్మట వెంటొచ్చిన అందర్నీ పంపేసి తాను మిగిలిపోయాడు నళినీకాంత్. శిరీషను కలవకుండా ఆమెను చూడకుండా వెళ్ళిపోవడానికి అతడికి మనస్కరించలేదు. ఏ పని చేస్తున్నా పుండు బాధలా అతడి మనసు బాధను అనుభవిస్తూనే ఉంది. శిరీషకు తనకు జరిగిన కలహం గురించి రోజు తర్వాత రోజు గడిచిన కొలది ఆ కోప తీవ్రత కూడా తగ్గసాగింది. సిరి అమాయక ముగ్ధ బాలిక. లోకము లౌక్యము తెలియకుండా నాలుగు గోడల మధ్యన పెరుగుతోంది. ఆమె అపోహ సమంజసమే. ఆమె జ్ఞానపరిమితి అంతే కదా మరి. ఆ అపార్థాలను తుడిచేసి ఆ మనసును సరిచేయవలసిన బాధ్యత నాది. అతడిది విశాల హృదయమే కాదు, క్షమాహృదయం కూడా. అందుకే పైభావన కలగగానే సిరి చేసిన దూషణ ప్రసంగాన్నంతనూ మరచి ఆమెను కలిసి వెళ్ళడానికే నిశ్చయించుకున్నాడు. నేనొస్తున్నానని శిరీషకుమారి గారికి చెప్పు అని ఒక పరిచారికచే లోపలకు కబురు పంపాడు. నాగస్వర శ్రవణమైన నాగిని అయ్యి పడగవిప్పి నాట్యమాడింది శిరీష యద. ఆ కమలనయనాలు నవ్యకాంతులను నింపుకున్నాయి. సంతోషోద్వేగంతో శరీరం ఆపాదమస్తకం కంపించసాగింది. సిరి ప్రియమారా సంబోధిస్తూ నళిని ఇలా గదిలో ప్రవేశించాడో లేదో అలా పొరుగున పోయి అతడి చేతుల్లో వాలిపోయింది ముఖం దాచుకుంటూ. సిరి, ఏంటి ఏడుస్తున్నావా? ఛ! కళ్ళు తుడిచి తన వైపు తిప్పుకుంటూ అడిగాడు. నీకు నా మీద కోపమొచ్చింది కదూ, ఇక నాతో మాట్లాడవనుకున్నాను. ఇంకా ఆ కనులు ధారాపాతంగా వర్షిస్తూనే ఉన్నాయి. గోముగా అన్నాడు నళిని. కోపం తెప్పించావు, మళ్ళీ కోపం వచ్చిందని బాధపడుతున్నావు. భలేగా ఉంది సంగతి. చేతురుమాలతో కళ్ళు ఒత్తుతూ అన్నాడు. నన్ను క్షమించు బావా. చాలేగాని ఎప్పుడూ అటువంటి తెలివి తక్కువ మాటలు మాట్లాడకు, తెలిసిందా? ఆమె ముక్కుపట్టి ఊపుతూ అన్నాడు. ఉండు, నీకేమైనా తెస్తాను. వద్దు, ఇప్పుడేమీ వద్దు, పద అలా బయటకు పోదాం కాసేపు.
సిగ్గుపడుతూ అయిష్టంగా తల ఊపింది. ఏం అందరూ మనవైపు చూస్తే సిగ్గుగా ఉందా? ఆ కళ్లల్లో కొంటెదనం చూసిన శిరీష చెంపలు అరుణిమ దాల్చాయి. చిరునవ్వును దాచుకుంటూ మరింత తలవాల్చుకుంది. పోనీ మామయ్యతో చెప్పరాదు మరి, త్వరగా నన్ను బావ దగ్గరకు పంపే ఏర్పాటు చేయమని. పో, ఇలాగైతే నీతో మాట్లాడను. అతడి చేతుల్లో తన ముఖాన్ని దాచుకుంది. పోవడానికొచ్చానా? కాసేపు ఇక్కడే కూర్చుందాం. ఇది అంగీకారమేనా, ఇది కాదా? మధురంగా నవ్వింది శిరీష. అత్తయ్య కులాసానా? మాట మార్చింది. ఆహా, నువ్వు రావడం లేదని బెంగ పెట్టుకుంది. వస్తాను అన్నట్టు రమ్మని చెప్పడానికే వచ్చాను. అలక రేపు వెళ్ళిపోతుంది. వెళ్లే ముందైనా నువ్వొచ్చి కలుసుకోకపోతే అపార్థం చేసుకుంటుంది. అలక ప్రసక్తి వింటూనే శిరీష వదనంలో హాస ప్రసన్నతలు మాయమై మలినం కావడం గమనించిన నళినీకాంత్ బాధపడ్డాడు. అలక నాకు తోబుట్టులు లేని లోటు తీర్చింది సిరి. అలక నేను కవల పిల్లల్లా పెరిగాం ఇన్నాళ్ళు అని చెప్పాలని ప్రయత్నించాడే కాని పెదవులు దాటి ఒక్క అక్షరం కూడా బయటికి రాలేదు. ఎవరికీ సంజాయిషీ చెప్పలేడతను. ఎదుటి కిటికీ నుండి బయట చెట్టుపై కలకలారావం చేస్తున్న రామచిలకలను చూస్తుండిపోయాడు చాలాసేపు. సిరి, మనం రామచిలకలను పెంచేవాళ్లం, ఇప్పుడు ఒకటి లేదేం? హఠాత్తుగా జ్ఞాపకొచ్చినట్లు అడిగాడు. పెంచడం మానేశాను. ఎందుకని? కింద పెదవిని పైపంటితో కొరుకుతూ అంది. స్వేచ్ఛగా తిరిగే వాటి సంతోషం హరించి రెక్కలు కత్తిరించి బందీలు చేయడం పాపమని. వింటూనే నళినీకాంత్ కనుబొమ్మలు ముడిపడ్డాయి. ఈ బుద్ధి నీకే పుట్టిందా? వినమితవాది అయిన శిరీష్ నుండి జవాబు లేదు. ఈ హితబోధ చేసినవాడు శ్రీనాథుడేనా? వాడి ఉపదేశానుసారం నడవలసిన అగత్యం నీకేమిటి? ఎవరు చెప్పినా మంచి మంచే కదా బావా. శ్రీనాథుడివన్నీ ఉత్తమ గుణాలు, ఉన్నత హృదయం అతడిది. నళినీకాంత్ వదనంలో కళలు త్వర త్వరగా మారిపోయాయి. ప్రయత్నపూర్వకంగా కోపాన్ని నిగ్రహించుకోగలిగాడు. పనుంది అంటూ సంభాషణను త్రుంచేసి చరచరా నిష్క్రమించాడు. తాను మాట్లాడిన దానిలో తప్పేమిటో తెలియని శిరీష మనసు బాధపడి నేత్రాలు జలపూర్ణమయ్యాయి. కారు విషయంలో శ్రీనాథంతో జరిగిన ఘర్షణ పిమ్మట నళినికి ప్రతి విషయం ఆ రంగుటద్దంలో నుండి చూడ్డం పరిపాటైపోయింది అతడికి తెలియకుండానే. శ్రీనాథుడు అంతటి సరళ స్వభావి ఎందుకు బావకతడిపై ఈ అకారణ కోపం? శిరీష కోమల హృదయానికి ఏ కారణమూ తోచలేదు. శ్రీనాథుడివి ఉత్తమ గుణాలు, ఉన్నత హృదయం. శిరీష పలుకులు ములుకులై గుండెల్లో నాటుకున్నాయి నళినికి. మంచి ఎవరు చెప్పినా మంచే కదా బావా. ఇవే మాటలు 1000 అపహాస్యాలై వేలాది నాలుకలతో వెక్కిరిస్తున్నట్లు అతడు అనుభూతి నొంది క్రుద్ధుడయ్యాడు. శిరీష శ్రీనాథుణ్ణి అంతగా అభిమానించుతోందా? ప్రతి పనికి అతడి సలహాను పొందేటంతటి స్థానం సంపాదించాడా శ్రీనాథుడు ఆమె హృదయంలో? అతగాడిపై ఇంతటి అభిమానం పెంచుకున్నందువలనేనేమో నా ఉత్తరాలకు జవాబులైనా రాసేది కాదు.
తలచుకున్న కొలది అతడికి అనేక కారణాలు కనపడసాగాయి. దాంతోపాటు అసహనము, క్రోధము కూడా అధికమయ్యాయి. అస్థిరంగా ఉన్న మనసుతో అలా అలా నడిచి ఓ గమ్యమంటూ లేకుండా కాళ్లు తీసుకుపోయిన తావుకు నడిచిపోయి ఉస్సూరుమంటూ నది ఒడ్డున ఓ చెట్టు కింద చతికిలబడ్డాడు. ఒక్కొక్క రాయినే తీసి ఆ నీటిలోకి విసురుతూ ఆలోచించసాగాడు. ఇక్కడ ఈ ప్రదేశమంతా, ఆ మాటకొస్తే ఈ గ్రామమందలి ప్రతి ఒక్క తావు తనకెన్నెన్నో జ్ఞాపకాల పుట్ట. ఇదంతా బాల్యంలో తాను శిరీషతో చట్టాపట్టా వేసుకుని అడ్డు ఆపులేక స్వేచ్ఛగా విహరిస్తూ వినోదించిన రోజులు, ఘట్టాలు. ఓ ఆ మధుర స్మృతులు ఈనాటి వరకు మరుపు తగలకుండా తన మదిలో హత్తుకుపోయి ఉన్నాయి. మరి మరి శిరీష మరిచిపోయిందా? ఎలా ఎలా ఇది ఎలా సంభవం? బాబుగారు సలాములు పెడుతూ నిలబడిన ఆ వ్యక్తి వంక చూశాడు నళిని. పడవ సరంగు ముసలివాడైపోయాడు. ఏం సుబ్బన్న, బాగున్నావా? జేబులో నుండి ఓ 10 నోటు తీసిస్తూ అడిగాడు. భక్తి ప్రేమలు ఉట్టిపడుతున్నాయి సుబ్బన్న వదనంలో. బాగానే ఉన్నాం బాబు, తమ దయవల్ల. ఏవి నావలన్నీ ఏమయ్యాయి? నళిని ప్రశ్న. చిత్రంగా నవ్వాడు సుబ్బన్న. ఎప్పుడో తమ చిన్నతనం మాట అడుగుతున్నారా బాబుగారు? ఇప్పుడు మాకు ఎక్కడ బాబు, ఈ రైళ్లు కార్లు వచ్చాక ఒకటి రెండు మాత్రం తిరుగుతున్నాయి అంతే. వృత్తి సాగక అందరూ తలో పని చూసుకుంటున్నారు. నళిని మాట్లాడలేదు. ఓ నావ సిద్ధం చేయమంటారేంటి బాబు? సుబ్బన్నకు తెలుసు నళినీకాంత్ సరదాలన్నీ. చెయ్యి, అందుకే చూస్తున్నాను. నువ్వక్కర్లేదులే, నేను వెళతాను, కాసేపు అలా తిరిగొస్తాను. తానే తెడ్డు వేసుకుంటూ ఒంటరిగా నావ నడుపుకుంటూ నది మధ్యగా వెళ్ళిపోతున్న నళినిని మురిసిపోతూ చూశాడు సుబ్బన్న. చిన్నబాబుగారు ఏమీ మారలేదు అనుకుంటూ అన్యమనస్కంగా నదిపై అటు ఇటూ తిరుగాడుతున్న అతడు అప్రయత్నంగా తలెత్తి చూశాడు. భవనం పైభాగం నుండి తననే తదేకంగా తిలకిస్తోన్న స్త్రీమూర్తి దృగ్గోచరమైంది. ఆమె శిరీష అని అతడికి తెలుసు. తాను ఆమెతో సంభాషణ తుంచివేసి వచ్చిన దగ్గర్నుంచి ఆమె కనులు తనను వెన్నంటుతూనే గవాక్షం దగ్గర ఉన్నవని, ఇప్పుడు నదీ విహారం చేస్తున్న తనను మరింత బాగా చూడ్డానికే ఆమె పై అంతస్తుకు పోయి నిలబడిందని, ఆమె మనసు అతి దుఃఖపూరితమై ఉన్నదని అతడికి తెలియదు. ఉన్నట్లుండి గాలి దుమారం చెలరేగింది. ఆకాశం నీలి మేఘావృతమైంది. అంధకారం అలుముకున్నట్లుగా అయిపోతోంది. అంతకంతకు అంబరాన పరుచుకుంటున్న కారు మబ్బుల వలన గాలి ఉధృతం అధికం కాసాగింది. అయినా నళిని చెక్కు చెదరకుండా బలంగా తెడ్డులేస్తూ అలాగే విహరించడం గట్టునున్న చాలామంది జనాన్ని ఆకర్షించింది. అందరూ విపరీతంగా చూడడమే కాక అతడిపై, ఆ కుటుంబంపై ప్రేమాభిమానాలున్న కొందరు వ్యక్తులు, జమీందారు బాబు, ప్రమాదంగా కొడుతున్నాయి కెరటాలు, ఇక గట్టుకు చేరండి అని శక్తి కొలది అరవసాగారు.
అలా కొన్ని నిమిషాలు గడిచాయి. వాతావరణ ప్రభావంగాని జనంలోని సంచలనంగాని నళినీకాంతుని చలింపజేయలేకపోయాయి. అంతలో మరొక నావ అటుగా వస్తోంది. ఎవరా అని ఆరాగా చూసిన నళినీకాంతుని చూస్తూనే అవతల నావలోని శ్రీనాథుడు ముఖం తిప్పుకున్నాడు. అయిష్టతను ప్రకటిస్తున్న భావంతో అతడి నావను గట్టుకు చేర్చే ప్రయత్నంలో ఉన్నాడు సరంగు. అసలే రౌద్రగంభీరమై ఉన్న నళినీకాంత్ వదనం ఈ అలక్ష్యాన్ని గమనించి మరింత ఉగ్రత నొందింది. తాను శ్రీనాథుని పలకరించలేదు. నదికి అవతల గట్టునున్న పల్లెల్లోని భూముల్లో వ్యవసాయం అజమాయిషీకి అప్పుడప్పుడు వెళుతుంటాడు శ్రీనాథుడు. ఈ ఊరు నుంచి ఆ పల్లెటూళ్లకు వెళ్లాలంటే నదీ మార్గం మినహా మరే దారి లేదు. నావలపై ప్రయాణం తప్పనిసరి. శ్రీనాథునికి నావ నడపడం అస్సలు రాదు. తెడ్డు చేతబట్టడమే తెలీదు. గాలి వేగంతో పాటు నది అలల తీవ్రత కూడా అధికంగా కొనసాగుతున్న కొలది అతడు భయకంపితుడవుతున్నాడు. ఒంటరిగా నిర్భయంగా నదీ మధ్యంగా విహరిస్తున్న నళినీకాంతుని చూసి శ్రీనాథుడు అచ్చరువొందాడు కూడా. కొన్ని క్షణాలు గడిచాయి. అంతే, నావికుని శక్తి ప్రయత్నాలన్నీ వ్యర్థమై శ్రీనాథుడు పయనిస్తున్న నావ తలకిందులైంది. తన దారిన తాను ఈదుకుపోసాగాడు నావవాడు. నీట మునిగిపోతూ చేతులు పైకెత్తి ఒక్కసారిగా భయంకర ఆర్తనాదం చేశాడు శ్రీనాథుడు. గంభీర హృదయుడైన నళిని కూడా కలవరపడ్డాడు ఈ దీనార్తి శ్రవణంతో. మరుక్షణంలో నళినీకాంత్ నీట దుముకాడు అతి సాహసంతో. నావవాడు త్వర త్వరగా తనంత తాను ఒడ్డుకు ఈదుకుపోసాగాడు శ్రీనాథుని అతని కర్మ కొదిలి. కారణం, మునిగిపోయేవాణ్ణి రక్షించబోతే మునుగుతూ మునుగుతూ ఇతన్ని కూడా ముంచివేస్తాడని భయం. గట్టును చూసే జనం హాహాకారాలు అధికమయ్యాయి. ప్రవాహ వేగంలో కొట్టుకుపోతున్న శ్రీనాథుని ఆకారం, దుస్తులు కూడా అదృశ్యమయ్యాయి చూపరుల దృష్టికి. విపరీతంగా మాట్లాడుకుంటూ కేకలు పెడుతూ గట్టు పొడవునా పరిగెత్తేవారే కాని ఎవరూ నీట దుమికే సాహసులు లేకపోయారు. అరగంట ఆందోళన అనంతరం వాతావరణంలో ఆందోళన, ఆక్రందనలు అంతరించి ఆశ్చర్యం, మెచ్చుకోలు, ఆరాధన ఉద్భవించాయి. శ్రీనాథుని ఒక చేత జుట్టుపట్టి ఈడ్చుతూ ఈదుతూ గట్టుకు చేరిన నళినీకాంతుని చూసి చుట్టూ మూగుతున్న జనాన్ని దూరంగా ఉండమని అదిలిస్తూ శ్రీనాథుణ్ణి బోర్లాగా పడుకోబెట్టి నీరంతా కక్కించాడు నళిని. తెలిసిన మనుషులిద్దరినీ నా మందుల బ్యాగ్ ఇమ్మన్నానని అమ్మగారితో చెప్పి తీసుకురండి అని పరిగెత్తించాడు. ఇంటికి తీసుకుపోదాం దొరా అంటూ ముందుకొచ్చి శ్రీనాథుణ్ణి లేవనెత్తబోయిన మనుషులెవర్నీ తాకను కూడా తాకనీలేదు నళినీకాంత్. వద్దు, ఎలా పట్టుకోవాలో మీకు తెలీదు అంటూ తానే శ్రీనాథుని రెండు చేతులపై మోస్తూ భవనానికి అభిముఖంగా నడక సాగించాడు. అలసటను లెక్కజేయకుండా ప్రేక్షకులంతా ఆశ్చర్యం విస్ఫారిత నయనాలతో మెచ్చుకోలు దృక్కులతో తిలకించసాగారు. నళినీకాంతుని ఈ సాహసాన్ని.
నిమ్నౌన్నత్యాలు గమనించని ఈ ఔదార్యాన్ని సౌదోపరి భాగం నుండి అంతా చూస్తూనే ఉన్న శిరీష వలన విన్న గాయత్రి అప్పటికే రోదిస్తూ పరుగునొస్తూ అంత దూరంలోనే నళినీకాంతుని చూసి మరింత శోకిస్తూ, ఏమైంది బాబు? శ్రీనాథుడు, శ్రీనాథుడు! దుఃఖంతో ఆమెకు మాటలు రావడం లేదు. ఆమె వెనుకనే విషణ్ణవదనైన శిరీష నిలుచుంది. తడిసిన బట్టలతో చెదిరిపోయిన క్రాఫు నుండి నీళ్లు కారుతుండగా చేతులతో శ్రీనాథుని మోసుకొస్తున్న నళినీకాంతుని పాదాలను చుట్టివేసింది గాయత్రి. కంగారు పడకు గాయత్రక్క, ఏం పర్వాలేదు. గాయత్రికి అభయహస్తమిస్తూ భవనంలోకి దారితీశాడు నళినీకాంత్. శ్రీనాథుని శయ్యపై పరుండబెట్టి శైత్యోపచారాలు చేస్తుండగా అతడిచే పంపబడిన మనిషి ఇంటి నుండి అతడి మందుల బ్యాగ్ తీసుకొచ్చాడు. నళినీబాబు, శ్రీనాథ్ బ్రతుకుతాడా? నా కష్టాలకు అంతేలేదా? పలు రకాల వాపోతూ అవిరామంగా విలపిస్తూనే ఉంది గాయత్రి. శ్రీనాథుని శరీరం నిమురుతూ శ్రీనాథునికి ఇంజెక్షన్ చేస్తూ నళిని గాయత్రి సాంత్వన వచనాలు పలకసాగాడు. భయమైతే నేనింత ధైర్యంగా ఎందుకుంటాను గాయత్రక్క? చూడు, అరగంటలో పూర్తిగా తేరుకుంటాడు. అంతవరకు నేనిక్కడే ఉంటానుగా, అలా అధైర్యపడకు అంటూ అప్పుడు చూశాడతను. విషాద వదనంతో శ్రీనాథుణ్ణే తదేకంగా చూస్తూ నిలబడిన శిరీషను. నళినీకాంతుని అంతరాంతరాలు అపరిమితమైన బాధతో మూలిగాయి. శ్రీనాథునిపై శిరీషకెంత అభిమానం, ఎంత మమకారం. ప్రమాదం ఎలా జరిగిందో ఏంటో మెల్లమెల్లగా చెప్పారు నళినీని వెన్నంటొచ్చిన మనుషులు. గాయత్రి అంతా వింది. అంతలో శ్రీనాథుడు మెల్లగా కళ్ళు విప్పాడు. శ్రీనాథ్, ఇటు చూడు, భయపడ్డావా? నీకేం జరగలేదు. తల నిమురుతూ మెల్లగా అనునయంగా ప్రశ్నిస్తున్న నళినిని కొద్ది క్షణాలు అయోమయంగా చూశాడు శ్రీనాథ్. జరిగిందేమిటో ఊహించుకున్నాడు నళినీకాంతుని తడి తల దుస్తులు చూసి. నళినీబాబు అంటూ నళినీకాంత్ రెండు చేతులు పట్టుకుని విశ్వాస దృక్కులు జరిపిన అతడికి ఏమనడానికి మాటలు రావడం లేదు. శ్రీనాథుని చెంతనే కూర్చున్న గాయత్రి ఒక్క ఉదుటం లేచి నళిని పాదాలు తాకుతూ, ఈ రుణం ఎలా తీర్చుకోను బాబు? మీరు దేవుడే నళినీబాబు, మీరు లేకుంటే ఈనాడు శ్రీనాథుడు దక్కేవాడా అంటూ అంతేలేని వాక్ప్రవాహంతో అసురులు రాల్చసాగింది. నళినీబాబు, నాకోసం మీరు సాహసం చేశారా? అసురుపూరిత నేత్రాలతో అడుగుతున్న శ్రీనాథుని మనసు ఉద్విగ్న భావాలతో కల్లుళితమైనట్లుగా అనిపించింది నళినీకాంతునికి. చచ్చా, ఏంటిది గాయత్రక్క, ఏంటి శ్రీనాథ్? శ్రీనాథ్ చేతుల నుండి తన హస్తాలు విడిపించుకుంటూ గాయత్రిని లేవదీశాడు నళిని. గాయత్రక్క, ఏంటింత ఇలా ప్రవర్తిస్తున్నావు? నా కాళ్ళు పట్టుకోవచ్చా నువ్వు గాయత్రక్క? సాహసం లేదు, ఏమీ లేదు, నాకేత అలవాటే. ఒక విధమైన వివసత్వంతో ఉంది గాయత్రి. తన కన్నిటిని తుడుస్తున్న నళినిని మరలా చుట్టివేస్తూ, ప్రత్యక్ష దైవానివి నళినీబాబు నువ్వు. నీ పాదస్పర్శతో నా పాపిష్టి జన్మ పునీతమైంది. నా శ్రీనాథుణ్ణి బ్రతికించిన మీకు జన్మ జన్మలకు రుణపడుంటాను అని మరలా మరలా అనసాగింది.
అబ్బబ్బా, అంతంత పెద్ద మాటలొద్దు గాయత్రక్క. సాటి మానవుడు ప్రమాదంలో ఉన్నప్పుడు తోటి వ్యక్తి చేయగలిగిందే చేశాను అంతే అంటూ గాయత్రిని వదిలి శ్రీనాథుని వద్దకు నడిచి అతని నాడి చూసి, శుభ్రంగా ఉన్నావు, ఏం పర్వాలేదు, ఈరోజు ఏ పని పెట్టుకోక కొంచెం విశ్రాంతి తీసుకో, భయపడ్డావు అంతే అని సస్నేహంగా భుజం తట్టాడు. ఇప్పటికే శ్రీనాథుని గళం డద్గుతికతో పూడికిపోయి శబ్దోచ్చారణ చేయలేకుండా ఉంది. కృతజ్ఞతాపూర్వకంగా చూడసాగాడు. వెళుతున్నాను, కొంచెం పనిమీద ఢిల్లీ వెళుతున్నాను, వచ్చాక కలుస్తాను అంటూ కరచాలనం చేయబోయిన అతడి చేతిని శ్రీనాథుడు రెండు చేతులతో అందుకని ప్రేమగా నొక్కి వదిలి కృతజ్ఞతగా నమస్కరించాడు. అడుగు వేస్తూ ఒక్కసారి ఆగి ఆశగా వెనుతిరిగి చూశాడు నళినీకాంత్ శిరీష వంక. ఆమె తన వెంట వస్తుందని ఆశగా చూశాడు. అతణ్ణే రెప్పవాల్చక చూస్తున్న శిరీష చటుక్కున కనులు వాల్చేసింది. గాయత్రి, శ్రీనాథులే కాక అక్కడి నౌకర్లు వగేరా బలగం చాలామంది గుమిగూడున్నారు. అందరి ఎదుట కాబోయే భర్తతో ముగ్ధ ఎలా మాట్లాడగలదు? కాని నళినీకాంత్ని అంతరంగంలోని అపోహ వేరు. నా ప్రాణం నా సర్వం అనుకున్న శిరీష నాకెంతో ఈనాడు దూరమైపోయింది. రోదించే మనసుతో భారంగా నిష్క్రమిస్తున్న అతడిని గాయత్రి సరిగా అర్థం చేసుకోగలిగింది. ఎంత సాహసం చేశావు బాబూ! తల వంచుకుని తన అంతస్తుల్లోనికి దారితీస్తున్న నళిని అప్పుడు తలెత్తి చూసి గ్రహించగలిగాడు, తల్లి రోహిణీదేవి తన కొరకే ఆత్రంగా నిరీక్షిస్తున్నట్టు. జరిగిందంతా ఆమె విన్నట్లుగా ఆమె ముఖ కవళికలు స్పష్టంగా చాటుతున్నాయి. కొద్ది దూరంలో నిలబడిన అలక అతన్నే ప్రశంసా దృష్టితో తిలకిస్తోంది. ఒక్క క్షణమాగి తల పంకించి తన గదుల వైపు సాగిపోయాడు. పావుగంట అనంతరం వచ్చి భోజనానికి కూర్చున్న నళినిని తిలకించిన రోహిణి అలకలు ముఖాముఖాలు చూసుకున్నారు. మన ప్రయాణం ఈరోజేనా? నిశ్చయమేనా? అలకడిగింది. తల ఊపాడు నళిని. అంతకంటే అతడేమీ ప్రసంగాన్ని పొడిగించకపోవడం గమనించిన ఆమె విస్మితురాలైంది. తాను అదే స్థితిలో ఉన్న రోహిణి, ఏం నళిని అంత పరధ్యానంగా ఉంటున్నావు ఈ మధ్య? నీ మనసులో ఉన్నది అదేమిటో కూడా నాకు చెప్పకూడదా అని అడిగింది. ఈసారి తలెత్తి తల్లివంక చూశాడే కాని నళిని ఏమీ చెప్పలేకపోయాడు. ఏమీ లేదమ్మా, ఏముంది అన్నాడు. అది సరే, ఒక మాట చెప్పదలుచుకున్నాను నళిని. ఇతరులకు సహాయం చేయవలసిందే, కానీ స్వంత ప్రాణాన్ని కూడా జాగ్రత్తగా కాపాడుకోవాలి. నీ మీదే పంచప్రాణాలు నిలుపుకునుండే ఈ తల్లింకా బ్రతికే ఉన్నదని మరువకు. ఈ ఆఖరి మాటలకు చలించినట్లుగా చూశాడు నళిని. ఎవరి కారణంగా ఈ స్వంతింటిని, ఒంటరి తల్లిని విడిచి దూర దూరాలకు నువ్వు పారిపోవలసి వచ్చిందో, ఎవరు నీకు పక్కలో బల్లె వంటి వారో నీకు నేను చెప్పనవసరం లేదనుకుంటాను నళిని. నేను మర్చిపోలేదమ్మా, కానీ నీ సమాధానం నాకు తెలుసు. కానీ వారిపై కక్షగట్టి సాధించమని నన్ను. అయితే అటువంటి వారి కొరకే నువ్వు ప్రాణాలకు తెగించవలసిన అవసరం లేదు. ఎవరు మిత్రులో ఎవరు శత్రువులో తెలుసుకుని ప్రవర్తించడం ఎంతైనా అవసరం.
దేశాంతర వాసాంతరం వచ్చిన తర్వాత నేడు ప్రప్రథమంగా రోహిణిని అప్రసన్నంగా ఉండడం చూశాడు నళినీకాంత్. ఆమె వదనంలో గళంలో తాండవమాడుతుంది కోపం కాదని, భయమనేదే తెలియని అతి సాహసికుడైన కుమారుని కొరకు ఆందోళన అని ఆ పుత్రునికి తెలుసు. మన్నించమ్మా, ఏంటో అలా చూస్తూ ఊరుకోలేకపోయాను అన్నాడు నెమ్మదిగా. పెద్దతనంతో అలా మందలించిందే కాని కుమారుని సాహస పరాక్రమాలకు, దయాద్ర హృదయతకు రోహిణి లోలోన సంతసించకపోలేదు. సిరి రాలేదేం నీతో? మాట మరిచింది. మౌనమే శరణ్యమైంది నళినీకాంతునికి. నువ్వు రమ్మన్లేదా? రెట్టించింది. లేదు, తలవాల్చుకునే సమాధానం చెప్పాడు. ఏం, ఎందుకని? ఈరోజు అలక వెళ్ళిపోతోంది, వచ్చిక్కడుంటే ఎంత మర్యాదగా ఉంటుంది. సరే, ఆ మర్యాదలు ఎవరి మట్టుకు వాళ్ళకి తెలియాలి. మనం ఏం చేయగలం? నళిని స్వరంలో విరసం. వింటూనే నవ్వేసింది రోహిణి. చూడగా మీరిద్దరూ ఏదో పోట్లాడుకున్నట్లుందే, నీ కబురు పంపించుదాన్లే. స్వాతివానకై ఎదురుచూసే ముత్యపు చెప్పవలే రోహిణి పంపిన వార్తాహరుని చూస్తూనే ఎగురొచ్చింది శిరీష. అలక వద్ద కూర్చుంది మౌనంగా. అలకవదనం చాలా అప్రియంగా విచారంగా ఉంది ఎందుకో. తన సామాను సర్దుకుంటూ ఒక్కసారి శిరీష వంక చూసి, వెళ్ళిపోతున్నాను, నువ్వు రారాదు మాతో, ఢిల్లీ చూద్దుగాని అన్నాడు. అర్థం కాని శిరీష ఆంధ్రీకరించి చెప్పమన్నట్టుగా నళిని వంక చూసింది. అయితే గంభీరంగా ఉన్న నళిని ఆమె వంక చూడనైనా చూడకుండా ఏదో పనున్నట్లుగా అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయాడు. అభిమానంతో నిస్సహాయతతో శిరీష కనులు బాష్పాకుళితమయ్యాయి. అలక చూడగలదనే భయంతో తాను మెల్లగా అక్కడి నుంచి నిష్క్రమించింది. ఇక పావుగంట వ్యవధి మాత్రమే ఉన్నది బయలుదేరడానికి. అలకారాణి చాలా విచారంగా ఉంది. ఇటు నుండి ఏమాత్రం పోవ ఇచ్చగించడం లేదు ఆమె అంతరంగం. కానీ వెళ్ళక తప్పదు. అప్పుడే తండ్రి 2 ఉత్తరాలు రాయించారు. రోహిణీదేవి మాటిమాటికి కనులు ఒత్తుకుంటోంది. స్వంత కుమార్తె తనను విడిచి దూర దూరాలకు వెళుతున్నట్లుగా. అలకపై ఆమెకు గల వాత్సల్యానురాగాలు పదజాలానికి అందనివి. శిరీష ఒక విధంగా సంతోషంగానే ఉంది అలక ఎప్పటికైనా వదిలి వెళుతున్నందుకు. కానీ నళిని ఆమెతో కలిసి వెళ్లడమనేది మాత్రం చాలా అప్రియంగా ఉంది. కానీ ఏది ఎలా జరిగినా తాను చేయగలిగిందేమీ లేదు. అందుకే లేని నవ్వు ముఖంపై పులుముకుని తప్పనిసరిగా తిరుగుతోంది. గంభీరుడైన నళిని మరింత గంభీరంగా కనబడుతున్నాడు, ఎటువంటి భావన ద్యోత్యకం కానీకుండా. శిరీష తన ముఖాన కుంకుమ దిద్దుతుంటే విస్మయంగా చూసింది అలక, గిరిజాల జుట్టు వెనక్కు తోసుకుంటూ. అది ఇక్కడ సాంప్రదాయం అన్నాడు నళిని. అందమైన బ్రీఫ్ కేసులో విలువైన చీరలుంచి అందించుతుంటే అలక అందుకోకుండా సందిగ్ధంగా అందరి ముఖాలు చూడసాగింది. నేను చెప్పలేదు ముందే, ఆ అమ్మాయి చీరలు కట్టదు అన్నాడు నళిని తల్లితో. చక్కగా కడుతుంది, ఇప్పుడు కాదు అంటూ రోహిణి అలక చూపుకం పట్టుకుని ప్రేమారగా అంది. నీ పెళ్లినాటికి నేను ఉంటానో లేదో ఆనాటికి ఆశీర్వాదాలతో ఇస్తున్నాను అంటూ చక్కటి డిజైన్లో ఉన్న వజ్రాల హారంతో అలక గళాన్ని అలంకరించింది.
అయోమయ స్థితిలో ఉన్నది అలక. ఆమెకేమీ అర్థం కావడం లేదు. తల్లి మాటలతో మనస్సు భారమైన నళిని ఏమీ మాట్లాడక మౌనంగా కారువైపు నడిచాడు. కారులో కూర్చున్న అలక చేయి పట్టుకుంటూ అంది రోహిణి. మీ పితాజీకి నా నమస్కారాలు చెప్పు తల్లి. నళిని శిరీషల వివాహానికి నువ్వు తప్పకుండా రావాలి సుమా, రాకుంటే ఊరుకునేది లేదు. నళిని గంభీరంగా ఎటో చూస్తూ ఊరుకున్నాడు. ముసిముసి నవ్వులు నవ్వుతూ కృష్ణస్వామి ఆ మాటల అర్థం వివరించాడు అలకకు. నళినీబాబు వివాహం శిరీషకుమారితో త్వరలోనే జరగొచ్చు, మీరు తప్పక రావాలని అమ్మగారి అభిలాష. ఆసక్తిగా వినబోయిన అలకారాణి అంతరంగంలో ఉప్పెన వంటి అలజడి చెలరేగింది. హృదయం వేయి వ్రక్కలైంది. మనసున మిణుకు మిణుకుమంటున్న ఆశాదీపం ఆరిపోయింది. ఏమింటోంది తాను? లజ్జారుణిమతో దాచ ప్రయత్నించినా దాగకుండా వివిధ రకాల విన్యాసం కావించుతోన్న ఆనందంతో వింతకాంతితో వెలిగిపోతున్న శిరీష వదనం అలక విన్నది అబద్ధము పొరపాటు కాదని చెప్పక చెబుతోంది. ఎలా నమస్కరించిందో రోహిణికి అలకకు ఆమెకే తెలీదు. యాంత్రికంగా జరిగిపోయింది వీడుకోలు. కారు హైదరాబాదు చేరే వరకు ఇంచుమించు మౌనంగానే ఉన్నారు అలక నళినీలు. విమానాశ్రయం నుంచి వీడుకోలు తీసుకున్నాడు కృష్ణస్వామి. నువ్వు వెంటనే తిరిగి వెళ్ళిపోతావనుకుంటాను, ప్లేన్లో హఠాత్తుగా అడిగింది అలక. సాలోచనగా చూస్తూ జవాబిచ్చాడు. లేదు, కనీసం వారం రోజులైనా ఉంటాను. తిరిగి కొద్దిగా నవ్వుతూ అన్నాడు. నిన్ను పోటీలకు నేనే స్వయంగా తీసుకువెళతాను. అందరికంటే ముందు నేను నిన్ను అభినందిస్తాను. ప్రథమురాలుగా వస్తావు నువ్వు, నాకు తెలుసు. అలక వదనం ఏమీ ఆనందం సూచించలేదు. నళిని, ఈ జీవితాలకు అర్థమేమిటి? అలక నోటి నుండి హఠాత్తుగా వినవచ్చిన ఈ ప్రశ్న విని చకితుడైనట్టు చూశాడు నళిని. ఆమె నవ్వులాటగా అండంలేదని చాలా గంభీరంగా ఉన్న ఆ ముఖమే స్పష్టీకరిస్తోంది. ఈ చదువులు, దెబ్బలాట్లు, నిమ్నోన్నత్యాలు, పోటీలు, కక్షలు ఆఖరుకేమిటి? ఇప్పటికీ నళిని ఏమీ మాట్లాడలేకుండా ఉన్నాడు. ఏమిటి అలక ఎదలోని అలజడి? అలక వంటి చైతన్య స్రవంతి నోటి నుండి వేదాంత విచారమా? ఇంతకంటే ఆశ్చర్యం ఏమున్నది? ఆ తర్వాత ప్రయాణమంతా మౌనంగానే గడిచింది. తన ఆలోచనల్లో తానున్నాడు నళిని. శిరీషతో తన వివాహమని అమ్మంత రూఢిగా చెప్పింది అలకకు. కాని ఇది సాధ్యమా? అలక నళినీల ఆగమనానికి అతిహర్షం వెలుబుచ్చాడు జగత్సింగు. కాని అతడు నేడు అలకను నళినిని ముందెన్నడూ చూడని గాంభీర్యత సంతరించుకున్న రూప స్వభావాల్లో చూస్తున్నాడు. నళిని మస్తిష్కం సమస్యాభరితమై బాధపడుతున్నట్లుగా చూస్తూనే గ్రహించగలిగాడు. అలాగే అలక వదనంలోని అమావాస తిమిరాన్ని కూడా చదవగలిగాడు. అలకను చూసినప్పుడల్లా ఆనందమే. తన అనుంగు ఆత్మజగా ఆకృతి నుండి ఆవిర్భవించినట్లు భావన కలిగేది జగత్సింగుకు. పూర్వం తండ్రిని చూస్తూనే ఎగిరి గెంతుతూ పెనవేసుకుపోయే ఆ చలాకీతనంగాని, ఆగకుండా విశేషాలు వివరించే వాక్ ప్రవాహంగానీ లేదు. అడిగిన దానికి మాత్రం సమాధానాలు చెప్పింది అంతే.
పోటీలకు వెళదట, ఎంత లేపినా లేవడం లేదు అలకాబేటి అంటూ మర్నాడు ఉదయం జోధుబాయి ఫిర్యాదు చేయడం జగత్ సింగ్ మనసు మరింత కలవరపడింది. అప్పటికే లేచి తయారై జగత్ సింగ్తో మాట్లాడుతూ కూర్చున్న నళిని నివ్వెరపోయాడు. ఎందుకని? అసలొచ్చింది అందుకు కదా. పద, నేను కనుక్కుంటాను అదేమిటో అంటూ లేచి వెళ్ళాడు. అలకా, నేనొస్తున్నాను లోపలికి అన్నాడు అలక గది బయట నిలబడి తలుపుపై శబ్దం చేస్తూ. లోపల నుండి జవాబు లేదు. అలకా, నేను నళినిని, వినిపించలేదా? స్వరం కొంత హెచ్చించి చనువుతో కూడిన అధికారంతో అన్నాడు. ఎస్, కమిన్ బద్ధకంగా వినిపించింది అలక స్వరం ఈసారి. గుడ్ మార్నింగ్, ఏంటింత ఆలస్యం చేస్తున్నావు అంటూ ప్రవేశించాడు ఇంకా నైట్ గౌన్లోనే ఉన్న అలకను చూస్తూ. బెడ్ టీ తీసుకుంటున్న అలక చూపులు ఎటో ఉన్నాయి తీవ్రంగా ఆలోచిస్తూ. ఒంట్లో బాగుందా బేటీ అంటూ జగత్ సింగ్ వెంటనే రావడంతో అలక తప్పనిసరిగా లేచి నిలబడింది. త్వరగా తయారు అలక, నళినీస్వరంలో అనునయము ఆజ్ఞ కూడా వినవచ్చాయి. నేను ఎదురు చూస్తుంటాను. పోనీయండి, ఎందుకో నాకు అంత ఇంట్రెస్ట్ లేదు నిర్లక్ష్యంగా అంది అలక. అవన్నీ తర్వాత తేల్చుకుందాం, ముందు నువ్వు తయారైరా. నా మాటపై ఏమాత్రం గౌరవం ఉన్నా రండి బాబూజీ అంటూ జగత్ సింగ్తో కలిసి నిష్క్రమించాడు నళిని. అరగంట అనంతరం సిద్ధంగా వచ్చిన అలకను చూసి తృప్తిగా నిట్టూర్చాడు నళిని. గుడ్ లక్ ఆశీర్వదిస్తూ నిలబడిపోయాడు జగత్ సింగ్, కుమార్తెలోని ఈ స్తబ్దతకు కారణాలు ఊహిస్తూ. అతడికి అల్లంత వెనక నిలబడిన జోధుబాయి కూడా సాగిపోతున్న అలక నళినిని చూస్తూ అదే విషయాన్ని ఆలోచిస్తోంది. కారు కదిలిపోయింది. సాబ్, అలకాబేటీ ఏంటో చాలా మారిపోయింది. ఇంత మందకొడిగా ఉండగా నేనెప్పుడూ చూడలేదు అంటూ జోధుబాయి కంఠం డద్గుతికతో పూడుకుపోయింది. ఆమె అలకకు తల్లి కాని తల్లి. అలకకు ఏ చిన్న కష్టం కలిగినా ఆమె ఎద భరించలేదు. సాలోచనగా తల పంకించాడు జగత్ సింగ్. తన మనసు అసలే అగ్నిగుండం వలె ఉన్నదని ఆమెకు తెలీదు. అష్టైశ్వర్యాధిపతి అయిన తన ఏకైక పుత్రిక అసంతృప్తితో బాధపడ్డమా? ఆ పితృహృదయం ఎంతమాత్రం భరించలేని బాధ కాదు ఇది.